కావేరి ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సరళ అయితే చాలా కోపంగా కావేరి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి ఏంటండి అలా చూస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సరళ ఏంటి ఇంతవరకు రాలేదు, పొద్దుపోయినంత వరకు రాకుండా ఉండటం ఏంటి, ఊర్ల మీద తిరగడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి నాకు చిన్న పని పడింది, అది చేసుకునే వస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సరళ మాత్రం పక్క పక్కన ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు చెప్పు, ఇంతవరకు ఒక ఆడపిల్ల ఇంటికి రాలేదు అంటే అది ఎంత అవమానకరంగా ఉంటుంది, అది వినడానికి కూడా చాలా చండాలంగా ఉంటుంది. నువ్వు ఇంతవరకు ఇంటికి రాలేదంటే దాని అర్థం ఏంటి, నువ్వు ఏం చేస్తున్నావు ఇంతకీ బయటికి వెళ్ళి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి మాత్రం రేపటి నుండి వేరంగానే వచ్చేయడానికి ట్రై చేస్తాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి నడుచుకొని వెళ్ళటం చూసి తన కాళ్ళకి పారాణి ఉండటం చూసి అక్కడ ఉన్న సరళ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కాళ్ళకు పారాణి ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఏ ఉషా ఒక్కసారి ఆగు అని చెప్పేసి అయితే సరళ అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి అయితే ఆగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సరళ కావేరి దగ్గరికి వెళ్ళి నీ కాళ్ళకు పారాణి ఉందేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ కూతురు కూడా అమ్మ మెడలో పసుపు తాడు కూడా ఉందమ్మా, దానికోసం కూడా అడుగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సరళ మాత్రం అవును మెడలో పసుపు తాడు ఉంది, కాళ్ళకు పారాణి ఉంది, అంటే పెళ్లి చేసుకున్నావా ఏంటా మాకు తెలియకుండా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం మీకు చెప్పకుండా నేను ఎందుకు పెళ్లి చేసుకుంటానండి, నేను ఏమీ పెళ్లి చేసుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న సరళ మాత్రం అదేంటి మరి పెళ్లి చేసుకోకపోతే ఆ మెడల పసుపు తాడు ఏంటి, కాళ్ళకు పారాణి ఏంటి, దాని అర్థం ఏంటో నువ్వు చెప్పు ముందు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం ఇప్పుడు ఇక్కడి నుండి ఎలా తప్పించుకోవాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.